Praise the Lord. ఈ దిన వాక్య భాగము హెబ్రీ రాసిపత్రిక 13వ అధ్యాయం 6వ వచనం. ప్రభువు నాకు సహాయకుడు, నేను భయపడను. మన యొక్క జీవితంలో దేవుని యొక్క సహాయం మనకు ఎల్లప్పుడూ ఉన్నప్పుడు మనం ఎలాంటి పరిస్థితులైనా మనము ధైర్యంగా ఉండగలుగుతాం. ఏ విషయానికి భయపడని వారిగా ఉంటున్నాం. ఎందుకంటే ప్రభు మన యొక్క జీవితంలో అన్ని సమయాల్లో ప్రభు మనల్ని సహాయం చేసేవాడుగా మనకుంటున్నాడు. అందుకే 6వ వచనంలో రాయబడుతూ వస్తుంది, నేను నిన్ను ఎన్నడూ విడవను, నేను నిన్ను ఎన్నడూ ఎడబాయను. ప్రభు మన జీవితంలో ఎల్లప్పుడూ మనల్ని పట్టుకున్న కారణం చేత ఏ పరిస్థితులైనా దేవుడు మనకు సహాయం చేసేవడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. అలాగే దానియేలు గ్రంథం 3వ అధ్యాయంలో షద్రకు, మేషాకు, అబేద్నెగోలను రాజు అగ్నిగుండంలో వేయమని ఆజ్ఞాపించినప్పుడు వారి యొక్క జీవితంలో దేవుని యొక్క సహాయం వారు పొందిన వారుగా ఎంతో ధైర్యంతో రాజుతో ఈ మాట చెప్తూ వస్తూ వచ్చారు. నెబుకద్నెజరు గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత మాకు లేదు, ఎందుకంటే మేము సేవించిన దేవుడు మమ్మను ఈ వేడిమి గల అగ్నిగుండంలో మమ్మల్ని తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఈ యొక్క ముగ్గురు ఎంతో ధైర్యముగా రాజుతో ఈ మాట చెప్పగలుగుతూ వచ్చారు. ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని రక్షించుటకు సమర్థుడు, మా దేవుడు మాకు సహాయం చేస్తాడు. ఈ దినమున నీ నా జీవితంలో ప్రభులో ఉన్న స్థిరమైన విశ్వాసం బట్టి మనం కూడా అన్ని పరిస్థితుల్లో, ఎటువంటి సహాయం లేని పరిస్థితులు కూడా ప్రభు నా సహాయం చేయాలని చెప్పి ధైర్యంగా ప్రభు కొరకే కనిపెట్టవలసిన వారు ఉంటున్నాం. ప్రభు ఆ రీతిగా నీకు నాకు సహాయం చేయను గాక. ఆమెన్.